Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం దేవుని యొక్క వాగ్దానము మిమ్మల్ని బలపరుస్తుందని, మీ జీవితంలో ఎంతగానో ఒక ఎన్లైటింగ్, ఒక మంచి కృపని దేవుడు మీకు అందిస్తున్నాడని ఆశిస్తున్నానండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును, తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. చూడండి, ఎన్నో ప్రేమలు మనకు లోకంలో కనబడతాయి. తల్లిదండ్రుల ప్రేమ, స్నేహితుల ప్రేమ, బంధువుల ప్రేమ, బయటి వ్యక్తుల ప్రేమ, దేవుని ప్రేమ. చూడండి, ఏ ప్రేమను నువ్వు పరిశోధించినా కానీ నిజమైన ప్రేమకు ఉండే లక్షణం ఏంటో తెలుసా? నిజమైన ప్రేమ తప్పు చేసిన వెంటనే ఏం చేస్తుందంటే గద్దిస్తుంది. ఏం చేస్తుంది? గద్దిస్తుంది. గద్దింపు లేని ప్రతి ప్రేమ, మన తప్పుని వెనకాలేసుకొచ్చే ప్రతి ప్రేమ ఏ ప్రేమ అని అంటే అది మన దగ్గర నుండి ఏదో ఆశించే ప్రేమ అయి ఉంటుందండి ఖచ్చితంగా. చూడండి, ఎన్నోసార్లు వాక్యం ద్వారా దేవుడు మనల్ని గద్దిస్తా ఉన్నాడు, మనం చేసిన తప్పుని బయటికి తీసుకొస్తా ఉన్నాడు. దానికి నువ్వు దాన్ని అపార్థం చేసుకోకూడదు. ఎందుకంటే కొంతమంది మనుషులు ఎలా ఉంటాయంటే వాక్యం ద్వారా విడుదలైన గద్దింపు వాక్యము, ఖచ్చితమైన వాక్యం బట్టి హృదయం నొచ్చుకొని వాక్యాన్ని తృణీకరించి దానికంటే ఇంపుగాను దానికంటే ఆకర్షణీయంగాను కనబడు మనుషుల ప్రేమకు వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అవుతారు. చూడండి, గద్దింపు లేక సున్నితంగా మెత్తగా ఉండే ప్రేమలేమో ఆకర్షణీయంగా కనబడతాయి. తప్పు చేసిన ప్రతిసారి ఖండించి గద్దించే దేవుని ప్రేమ మాత్రము కఠినంగా కనబడుతుంది. ఒకటి నువ్వు గుర్తుంచుకో ఏంటంటే, గద్దింపు లేక ఏ ప్రేమనైతే ఎక్సెస్ ఆఫ్ లవ్ అంటే అసలు మితిమీరిన ప్రేమ ఎవరైతే నిన్ను ప్రేమిస్తున్నారో వాళ్ళని ఎదురు నుండి ఏదో ఆశిస్తున్నారని చెప్పేసి చెప్పకనే వాళ్ళు ఇక్కడ ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. ఎవరైతే బయట వ్యక్తులే కానీ ఎవరైతే కానీ నిజమైన యొక్క ప్రేమ లక్షణాలు ఏంటంటే తప్పు చేసిన వెంటనే గద్దిస్తుంది, తప్పుని ఎంత మాత్రం వెనకేసుకొని రాదు. ఆ ప్రేమ కేవలము యేసుక్రీస్తు యొద్ద నుండి మాత్రమే మనకు లభిస్తుంది. ఈరోజు మనుషులు నిన్ను చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు, నువ్వెంత తప్పు చేసినా కానీ నో ప్రాబ్లం అని చెప్పేసి వెనకేసుకొస్తున్నారు. ఒకటి ఆ ఆ లక్షణం మీకు కనబడినప్పుడు మీరు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ వ్యక్తి యొక్క ప్రేమ, ఆ వ్యక్తి యొక్క ఆలోచన ఏదో నీ దగ్గర నుండి ఆశిస్తుంది. అది నీ దగ్గర ఉన్న డబ్బు అయినప్పటికీ, నీ దగ్గర ఉన్న శరీరం అయినప్పుడు మరి ఏదైనప్పటికీ ఆశిస్తుంది. కాబట్టి నిజమైన ప్రేమ ఏంటో మీరు ఆలోచించుకొని దేవుని యొక్క వాక్యానుసారంగా ఒక నిర్ణయానికి వచ్చి మంచి మెలకువ కలిగి మీ జీవిత ప్రయాణంలో మోసపోకుండా మీరు ప్రయాణాన్ని కొనసాగించండి. నిజమైన ప్రేమలో గద్దింపు ఉంటుంది. ఆ గద్దింపు కలిగి మనల్ని సరిచేసే ప్రేమ కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే. ఆ ప్రేమను ప్రతిదినము దేవుడు మీకు అందించును గాక.
ఆ ప్రేమను మీరు పొందుకుందరుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవా ఈరోజు మాకు అందించినందుకు నీకు వందనాలు. మా విశ్వాస జీవితంలో, మా భక్తి జీవితంలో ఒక మెలకువ ప్రతి వాగ్దానం ద్వారా మీరు అందిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. నిజంగా ట్రూ లవ్ లో తండ్రి ఒక రెబ్యూక్ అనేది ఉంటుందని, నిజంగా ఒక గద్దింపు అనేది ఉంటుందని చెప్పేసి తండ్రి ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. గద్దింపు లేక ప్రతి తప్పును వెనుకొసుకొచ్చే ప్రతి ప్రేమ తండ్రి యేసయ్య కపటము కలిగిన ప్రేమ అని చెప్పేసి ఈరోజు మాకు మెలకువ కలిగించినందుకు నీకు వందనాలు. నిజంగా మేము చేసిన తప్పుల్ని తండ్రి నా దేవా మీరు నా దేవ సరిచేసి గద్దించే తండ్రి మంచి మార్గంలో నడిపించే నీ ప్రేమలో తండ్రి మమ్మల్ని నిత్య జీవానికి నడిపించే ప్రేమ అని తండ్రి ఈరోజు మాకు మీరు బయలుపరిచినందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరి తండ్రి నీ ప్రేమను పొందుకొని తండ్రి నిజంగా ఈ లోక ప్రేమలో నుండి తండ్రి, ఈ లోక తండ్రి అయా నా దేవ అశాశ్వతమైన ప్రేమలో నుండి వారు బయటకు వచ్చేటకు సహాయం చేయండి. మహిమ ఘనత ప్రభావంలో చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి బతిలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.